ఇంటికి వచ్చిన లక్కీకి లక్ష్మి స్నాక్స్ పెడుతుంది. లక్కీ స్నాక్స్ తింటూ ఉండగా ఇకప్పుడు లక్ష్మి, లక్కీ నువ్వు ఇక్కడ వీడియోస్ అన్నీ షూట్ చేస్తున్నావు కదా, షూట్ చేసి ఏం చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇకప్పుడు లక్కీ సోషల్ మీడియాలో పెడతానని చెప్పి అంటూ ఉంటుంది. లక్ష్మి కంగారు పడిపోతూ ఏంటి సోషల్ మీడియాలో పెడతావా అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే అప్పుడు లక్కీ, అవునమ్మా నేను వీడియో తీసి మా బాబాయ్కి ఇస్తాను, మా బాబాయ్ నాకు వీడియో ఎడిట్ చేసి ఇస్తాడు, అప్పుడు నేను సోషల్ మీడియాలో పెడతాను. ఈ జనరేషన్లో వీడియోలు తీసేది సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడానికే కదా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి పడుతున్న కంగారుని అర్జున్ గమనిస్తూ ఉంటాడు. మా ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఇంట్రొడ్యూస్ చేస్తూ నేను ఒక వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాను, నీకు ఇప్పుడు ఆ వీడియో చూపిస్తానమ్మా అంటూ లక్కీ మిత్ర వాళ్ళందరినీ షూట్ చేసిన వీడియోని లక్ష్మికి చూపిస్తూ ఉంటుంది. మరి ఆ వీడియోలో ఉన్న మిత్ర కుటుంబాన్ని లక్ష్మి చూస్తుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.